నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 32వ డివిజన్ రాక్ హిల్స్ కాలనీలో శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రచారాన్ని ప్రారంభించారు. కాలనీలో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్పై కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిఫ్ట్గా ఇస్తామని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ పాషం రామరెడ్డి, మాజీ DCCB director Pasham Sampath Reddy, Congress party నాయకులు వంగాల అనిల్ రెడ్డి, అయ్యప్ప సైదులు గౌడ్, అలుగుబెల్లి కిరణ్, భువనగిరి శివప్రసాద్, రఫీ, అంజయ్య, బురి నరేందర్ రెడ్డి, అంజయ్య, జూలకంటి స్వాతి, వంగాల సుమతి, వీరం స్వాతి, ఆశా సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వడలు తినాలి, ఒకటే వడ తింటున్నావు.
ఓకే. అయ్యో!
వడ వేసుకో.
ఆ!
ఏయ్, అదేంది?
ఈరోజు 32వ వార్డు డివిజన్ కార్పొరేటర్ మేయర్ అభ్యర్థి, కాబోయే మేయర్ అభ్యర్థి గారు రాక్ హిల్స్ కాలనీ శివాలయంలో ప్రత్యేకత పూజలు కార్యక్రమాలు ఎంతో ఘన విజయంగా జరగడం జరిగింది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో ఇతర 32వ వార్డు కాలనీ వాసులు అందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని మా మున్సిపల్ మేయర్ అభ్యర్థిని స్వామివారి పూజలో పాల్గొన్నారు. వారందరూ కూడా ముందు ఎంతో ఘనంగా ప్రచారంలో దూసుకుపోతున్నాము. ఆ శివయ్య ఆశీస్సులతోటి మంచి మెజార్టీ రావాలని కోరుకుంటూ నల్లగొండ పట్టణ ప్రజలు మా మేయర్ గారిని గెలిపించుకొని అత్యధిక సంఖ్యలో మాకు అభివృద్ధి ఇంకా ముందుకు జరగాలంటే ఇలాంటి
కార్పొరేషన్ డివిజన్ మేయర్ అభ్యర్థిగా నిర్ణయించబడ్డటువంటి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారు శివాలయంలో పూజలు చేసి ఈ కాలనీ పెద్దలందరి ఆశీర్వాదంతో మన ప్రచారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి మనకు మేయర్ అభ్యర్థిగా అధికార పార్టీ వాళ్ళు ఉంటే మన అభివృద్ధి అనేది చాలా బాగా జరుగుతుంది. ఇప్పటికే మన 32వ వార్డు అనేది అన్ని రకాలుగా అభివృద్ధి చెందింది. ఇదే మాదిరిగా జిల్లాలో లోకల్లో ఉన్నటువంటి అన్ని డివిజన్లో కూడా అభివృద్ధి పూర్తి కావాలంటే మేయర్ అభ్యర్థిగా బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మనం మీ ఆశీర్వాదం అందరూ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మున్సిపాలిటీ కార్పొరేషన్ అవ్వడం వల్ల చాలా ఆనందంగా, గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. నల్గొండ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు కార్పొరేషన్ అవ్వడం. ఈ కార్పొరేషన్కి సహకరించిన మన మంత్రివర్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఈరోజు 32వ వార్డులో 32 డివిజన్లో ఈరోజు రాక్ హిల్స్ కాలనీ శివాలయం నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ప్రత్యేక పూజలు కాలనీవాసులందరూ వచ్చి ప్రత్యేక పూజలు చేశారు. 32వ వార్డు 3 టైమ్స్ నుంచి మా సార్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. ఇప్పుడు వారి లేడీ అవ్వడం వల్ల నేను ముందుకు వచ్చాను. నా 32వ వార్డు డివిజన్ ప్రజలందరూ తోబుట్టుగా అనుకొని నాకు ముందుకు వచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ సేవకురాలిగా నేను 5 సంవత్సరాలు మీ ముందు పనిచేస్తానని కోరుకుంటున్నాను.